ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త చెప్పారండి. సో రేపటి నుంచి వీళ్ళందరి ఖాతాలోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, ఎవరెవరికి ఈ యొక్క లబ్ధి అనేది పొందబోతున్నారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకు, మహిళలకు, విద్యార్థులకు శుభవార్త చెప్పిందండి. సో వీడియోలో కనుక మనం పూర్తి వివరాలు చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే మార్చి ఐదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన అర్హత కలిగినటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి మనకు డబ్బులైతే పడతాయండి. సో విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులైతే పడతాయి. ఆ యొక్క డబ్బులను విద్యార్థుల ఖాతా, తల్లుల ఖాతాలలోకి వేసిన ఒక పది రోజుల లోపల మీరు కాలేజీలో అయితే ఆ యొక్క డబ్బులంతా కూడా మీరు కట్టాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనకు విద్యార్థులకు మరొక శుభవార్త ఏంటంటే మార్చి పదకొండో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ భోజన వసతి ఖర్చుల నిమిత్తమై మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగనన్న విద్యా దీవెన పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి పదివేల రూపాయల వరకు రెండో విడత కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాల్లోకి నేరుగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకం కింద అర్హత కలిగిన ప్రతి విద్యార్థికి ఇరవై వేల రూపాయలను సంవత్సరానికి వేస్తుండగా మొదటి విడతలో పదివేల రూపాయలు అయితే వేసేశారండి. ఇక చివరి విడత అయినటువంటి రెండో విడతగా విద్యార్థుల ఖాతాలోకి మనకు మార్చి పదకొండో తేదీనైతే విడుదల చేస్తారు. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకి ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ను ఫిబ్రవరి ఇరవై నాలుగునైతే విడుదల చేయబోతున్నారండి. మీచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా దాదాపు ఇరవై వేల రూపాయల వరకు, పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వారి యొక్క పంట నష్ట తీవ్రతను పరిగణనలోకి తీసుకొని ఆ యొక్క పంట నష్టాన్ని బట్టి వారి ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మన యొక్క రైతులకు ఈ యొక్క రైతు భరోసా పథకం కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధిలోని భాగంగా రెండు వేల రూపాయలను మనకి నెలాఖరకంతా కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఇదండి మనకు రైతులకు సంబంధించి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మహిళలకు సంబంధించి చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారండి. ఇప్పటి వరకు చూసుకుంటే మూడు విడతల డబ్బులను మహిళల ఖాతాలోకి జమ చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా నాలుగో విడతకు సంబంధించి కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తుంది.
ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాన్ని తాజాగా వాయిదా వేస్తూ ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కుప్పంలో భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి అక్కడి నుంచి మనం కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా మహిళల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేస్తారండి. అయితే ఒకే రోజున అందరి ఖాతాలోకి జమ కావండి. వారం రోజుల పాటుగా ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు అయితే నిర్వహించి ఆయా రాష్ట్రాల వారీగా రాష్ట్రంలో ఉన్నటువంటి మండలాల పరిధిలోని కేంద్రాలలో ఈ యొక్క మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి లోకల్గా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తారన్నమాట. సో ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, రైతులు, విద్యార్థులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.